రంజాన్ మాసం పురస్కరించుకుని శ్రీకాకుళం పట్టణంలోని విశాఖ ఏ కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముస్లిం సోదరులకు రంజాన్ పురస్కరించుకుని రంజాన్ తోఫా కిట్లు పంపిణీ కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో కలిసి శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా అందించారు. రెండు వందల యాభై మంది ముస్లిం సోదరులకు ఈ తోఫా కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సర్వమత సమ్మేళన మన భారతావనిలో క్రైస్తవ, ముస్లిం, హిందువు అనే తారతమ్యం లేకుండా అన్ని మతాల వారికి సంక్షేమ పథకాలు అందించడమే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని, తెలుగుదేశం ప్రభుత్వం పేదల అభ్యున్నతికి ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సంక్రాంతి కానుకలు, రంజాన్ తోఫా ఇలాంటి కార్యక్రమాలు ఉండేవని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కనుమరుగైపోయాయని, మళ్లీ ప్రస్తుతం అందరికీ ఆమోదయోగ్యంగా పరిపాలన అందిస్తుందని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. రంజాన్ తోఫా కిట్లు గోధుమ పిండి ఐదు కేజీలు, పంచదార రెండు కేజీలు, సేమ్యా కేజీ, ఖర్జూరం అర కేజీ, నెయ్యి వంద గ్రాములు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు మాదారపు వెంకటేష్, టీడీపీ నగర మైనారిటీ విభాగం అధ్యక్షులు షేక్ నిజాముద్దీన్, ప్రధానమంత్రి పదిహేను సూత్రాల అమలు కమిటీ పూర్వపు సభ్యులు Bahadur Basha, M D Rafi, Sheikh Saleem, Sheikh Hussain, M D Jangir, Sheikh Rihan, Sheikh Kamal, T D P minority మహిళా విభాగం నాయకులు ఆయేషా, షకీరా, జాస్మిన్, షేక్ పర్వీన్, నన్ని, షేక్ రేష్మా తదితరులు పాల్గొన్నారు. ముస్లిం సోదరులు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. చెప్పు రండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర రంజాన్ మాస సందర్భంగా అనంత కృపామయుడు అల్లా తాలా ఈరోజు ఈ రంజాన్ నమాజ్కి మన గౌరవ ప్రియతమ నాయకులు గుండు శంకర్ గారు అటెండ్ అయ్యడం జరిగింది. అలాగే అతని తాలూకా శుభాకాంక్షలు కూడా మనకు అందించడం జరిగింది. అలాగే ఈ రంజాన్ తోఫా ఈ ఇది మూడోసారి, గతంలో కూడా ఎమ్మెల్యే అవ్వకముందు కూడాను ఆ ప్రియతమ నాయకులు గుండు శంకర్ గారు మనకి రెండు దఫాలు ఇవ్వడం జరిగింది శ్రీరస్తు ఫంక్షన్ హాల్లో. ఆ రోజు మాట ఇచ్చారు, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా నేను ఈ ఈ తోఫా పంపిణీ అనేది మేము కొనసాగిస్తామని చెప్పారు. ప్రభుత్వం కొన్ని అనివార్య కారణాల వల్ల తోఫా ఇవ్వకపోయినా రాత్రి మాకు గుర్తు చేశారు, మేము మనం తోఫా ఇవ్వాలి భాష, ఎలాగైనా మీ కమ్యూనిటీలో నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి మనం తోఫా ఇవ్వాలని చెప్పి రాత్రి రాత్రికి ఇది నిర్ణయం తీసుకున్నారు అన్నయ్య. ఆ మొన్న ఇఫ్తార్లో కూడా అన్ని ప్రకటించడం జరిగింది. ఈ రాత్రి రాత్రి ప్రకటించిన తర్వాత తెల్లవారుజామునికి ఈ పదకొండు గంటలకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మనం ఇది మూడో మూడోసారి మనం అన్ని దగ్గర నుంచి ఈ మూడు కాదు, మనకి ఇలా ఇలాంటి మంచి నాయకుడు మన నియోజకవర్గం దొరకడం మన అదృష్టం. కనుక ఇలా ఇలాంటి నాయకత్వాన్ని మన ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా రానున్న మూడు మూడు దఫాలు అంటే టోటల్గా ఇరవై సంవత్సరాలు ఇతన్ని మనం గెలిపించుకొని అత్యధిక మెజార్టీలో భాగమైన మన ముస్లిం కమ్యూనిటీ తరఫున కూడా మరోసారి ధన్యం చేసుకుంటూ మన అందరం ఒకసారి గొండు శంకర్ నాయకత్వం, గొండు శంకర్ నాయకత్వం, గొండు శంకర్ నాయకత్వం.
మైక్ ఏదిరా? మైక్ ఏదిరా?